గ్రహణ పుణ్యకాలం మూడు గంటల ఇరవై తొమ్మిది నిమిషముల వరకు ఉండును. ఈ గ్రహణ సమయంలో కొన్ని విధి విధానములు ప్రారంభ పాటించవలసి ఉంటుంది. మరియు ఇంకొక చంద్రగ్రహణము విశ్వావసునామ సంవత్సరంలో పాల్గొన పౌర్ణమి అనగా తేదీ సంపూర్ణ చంద్రగ్రహణము సంభవించును. ఈ చంద్రగ్రహణము మధ్యాహ్నము మూడు గంటల ఇరవై నిమిషములకు ప్రారంభమై సాయంత్రం ఆరు గంటల నలభై ఏడు నిమిషముల వరకు ఉండును. ఇది మూడు గంటల ఇరవై తొమ్మిది నిమిషములకు కూడా ఇరవై తొమ్మిది నిమిషముల వరకు ఈ గ్రహణ కాలము ఉండును.
పూర్తిగా ఈ విశ్వావసునామ సంవత్సరంలో రెండు గ్రహణములు గోచరించుచున్నవి. ఏ వీటి నియమాలు పాటించవలసిన అవసరం ఉన్నది గర్భవతులు కానీ ఆ నక్షత్ర జాతకులు కానీ అప్పుడే తెలుసుకుందాం. మన విశ్వావసునామ సంవత్సరంలో సరస్వతి నది పుష్కరాలు రెండు వేల ఇరవై ఐదు మే పదిహేను నుంచి ఇరవై ఆరు వరకు శ్రీ విశ్వావసు వైశాఖ బహుళ విధియ బుధవారం పద్నాలుగో తారీఖు ఐదో నెల రెండు వేల ఇరవై ఐదు రాత్రి పది గంటల ముప్పై ఆరు నిమిషములకు పుష్కల రాజైన బృహస్పతి అనగా గురుగ్రహము మృగశిర నక్షత్రము మూడవ పాదము మిథున రాశి ప్రవేశంతో సార్ధ త్రికోటి సహిత తీర్థ సహిత సరస్వతి నదికి పదిహేనో తారీఖు నుండి రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు సోమవారం ముగిసిపోతాయి. బ్రహ్మపురాణంలో సరస్వతి నది ఆవిర్భావ ప్రసక్తి కలదు. బ్రహ్మవర్తం నుంచి సరస్వతి నది ప్రవహించి ప్రయాగ వద్ద గంగా యమునలతో కలిసి త్రివేణి సంగమముగా ఏర్పడును. ఇక్కడ సరస్వతి నది అంతర్వాహినిగా మాత్రమే ఉంటుంది. కూడా చేసిన మహాఫలితం లభించును. తరువాత ఈ విశ్వావసునామ సంవత్సరంలో కార్తెల విషయం తెలుసుకుందాము.
ఈ సంవత్సరము ముందుగా మేషరాశి వారి ఫలితాలు తెలుసుకుందాము. మేషరాశి వారు అనగా అశ్విని నక్షత్రము నాలుగు పాదములు, భరణి నక్షత్రము నాలుగు పాదములు, కృత్తికా నక్షత్రము మొదటి పాదము, తొమ్మిది పాదములు. చు, చే, చో, ల, లి, లు, లే, లో, ఆ అనే అక్షరములతో ప్రారంభమైన జన్మనామములు గాని వ్యవహారిక నామములు గాని ఉన్నటువంటి వారు ఈ రాశి ఫలితములు తమ యొక్క రాశులకు అన్వయించుకొని ఫలితాలను గ్రహించవలసిందిగా కోరుచు మేషరాశి వారి ఫలితాలు ప్రారంభిస్తున్నాము. మేషరాశి వారికి చు అనగా చుక్కయ్య, చుక్కమ్మ, చూడమ్మ, చూడయ్య, చుక్కారావు, చెన్నమ్మ, చెన్నకేశ్వరరావు, చొక్కయ్య, చొక్కారావు, చొక్కమ్మ, లక్ష్మణు, లక్ష్మీనారాయణ, లలిత, లక్ష్మి, లక్ష్మీ ప్రసన్న, లీలావతి, లింగయ్య, లుక్కయ్య, లుక్కమ్మ, లేగయ్య, లేగమ్మ, లోకేశ్వర్, లోకేశ్వరి, లోకయ్య, లోకనాథ్, అంజయ్య, ఆంజనేయులు, ఆమని, అవని, ఆరాధ్య ఆ అక్షరంతో కూడి ఉన్నటువంటి ఈ పేర్లను తెలిసిన వాటికి ఉచ్చరించాము. ఈ రాశి వారికి ఈ సంవత్సరము ఆదాయము రెండు, ఆదాయము పద్నాలుగు, వ్యయము ఉన్నది. రెండు వాళ్ళ సంపాదన, పద్నాలుగు వాళ్ళ ఖర్చు ఉన్నది. రాజపూజ్యము ఐదు ఉండి అవమానము ఏడు ఉన్నది. కావున ఈ సంవత్సరము వీరికి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయంటే, సంవత్సరాంతము వత్సరాంతము గురువు తృతీయ స్థాన సంచారం వలన కొన్ని పనులు నెరవేరును. అన్ని రంగాల వ్యాపారమందు మంచి లాభములు, మంచి వారితో స్నేహము చేయుట, ప్రయాణ లాభములు, సంగమనందు గౌరవము, విందు వినోదాలు సలుపుట, ఇంటి యందు వివాహాది శుభకార్యములు చేయుట, బంధుమిత్రుల సమాగమము, ఇంటి యందు పండగ వాతావరణము ఏర్పడుట, ఇంటి యందు సంతోషకరమైనటువంటి వాతావరణం ఉండును. ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఖర్చు ఎక్కువగా ఉంటుంది. ధనము రావడానికి అనేక ప్రయత్నములు ఎన్నుకొనుట, విద్యార్థులకు మంచి ర్యాంకులు లభించుట, ఇంజనీరింగు, డాక్టర్లకు, న్యాయవాదులకు కొన్ని ఆటంకములు కలుగును. వ్యవహార అనుకూలత ఉంటుంది. అవకాశాలను అందిపుచ్చుకుంటారు. ఖర్చులు అదుపులో ఉండవు. విలాసాలకు అధిక ధనము ఖర్చు. పనులు సానుకూలము అవుతాయి. మీ శ్రమ వృధా కాదు. పరిస్థితులు చక్కబడును. అవకాశాలను వదులుకోవద్దు. సకాలంలో పనులు నెరవేరుస్తారు. నూతన పరిచయస్తులు ధన సహాయం అందిస్తారు. పిల్లల విషయంలో శ్రద్ధ వహిస్తారు. ఖరీదైన వస్తువులు కొంటారు. ఇతరులకు సహాయం చేయుట, సంతాన ప్రాప్తి, భూ సంబంధ లాభముల ఇష్టమైన వస్తువులు కొనుట, సకాలంలో సందర్భానికి మించి నిర్ణయాలు తీసుకుందరు. ఉపయుక్తమైన ప్రయాణాలు ఫలవంతముగా సాగుతాయి. మీకు అప్పగించిన పనులు నెరవేర్చుట, మీ ఆనందాలకు అవధులు ఉండవు. మిమ్మల్ని నమ్మిన వారికి న్యాయం చేస్తారు. మీ కుటుంబంలో ఇంకొకరికి ఆదాయం కూడా మొదలవుతుంది. పెద్దల ఆశీస్సులు, విందు వినోదాలు సంతృప్తినిస్తాయి. భార్యాపుత్రులతో తీర్థయాత్రలు, దేవుని మొక్కులు తీర్చుట, యజ్ఞ యాగాది క్రతువులు చేయుదురు. వత్సరాంతము సడేసాతు శని వల్ల కొద్దిగా దుబారా తిరిగేటువంటి ప్రయాణములు అధికముగా ఉండును. ప్రమాదములు, శస్త్రచికిత్సలకు జాగ్రత్తగా ఉండవలేను. మీ సామర్థ్యానికి తగిన గుర్తింపు లేకపోవడం వలన మనసు నందు భయము, అనవసరము ఆందోళనలు కలిగి ఉందురు. ఇది శనేశ్వరుని యొక్క ప్రభావం వలన కాస్త ఈ విధమైన ఫలితాలు ఉంటాయి. అయినప్పటికీ కూడా శివారాధన చేస్తూ శివుని యొక్క అనుగ్రహం చేత, శని స్తోత్ర పారాయణం చేత తమ తమ రాశి ఫలితాలు అనుకూలంగా మార్చుకునేటువంటి శక్తి భగవత్ శక్తితోటి కార్యములు సులభం చేసుకోవాల్సిందిగా కోరుచు శుభాశిస్సులు.
తేదీ నుండి ఏలినాటి శని ప్రారంభమైంది. వారందరూ కూడా శనికి ఏదైనా పరిహారం చేసుకున్నట్టయితే రాబోయే ఏడున్నర సంవత్సరాలలో శని ప్రభావం అనేది తగ్గి ఉంటుంది. తర్వాత వృషభ రాశి వారి ఫలితం ఉంది.
మృగశిర నక్షత్రము రెండు పాదములు. ఈ అక్షరములు ఈ ఈశ్వరయ్య, ఊ ఊదయ్య, ఏ ఏకాంబర్, ఓ ఒన్నయ్య, వా వరుణ్, వి విజయ్, ఊదయ్య, వెంకటేష్, ఒన్నయ్య. ఈ ఈ అక్షరాల వారు వృషభ రాశి చెందుతారు. ఈ వృషభ రాశి వారికి ఈ సంవత్సరము ఆదాయము పదకొండు, వ్యయము ఐదు, రాజపూజ్యం ఒకటి, అవమానం మూడు. ఇప్పుడు వృషభ రాశి యొక్క ఈ సంవత్సర ఫలం తెలుసుకుందాము. ఈ రాశి వారికి ద్వితీయ మందు గురువు, పదకొండో ఇంట శని ఉండడం వలన అన్ని రంగాల వారికి శుభములే కలుగుతాయి. ఏ పని చేసినా అవలీలగా నెరవేరుతాయి. వ్యాపారమందు మంచి లాభములు, నూతన వ్యాపారము, నూతన పెట్టుబడులు పెట్టుట, గృహమునందు వివాహాది శుభకార్యములు చేయుట, విందు భోజనములు, సంగమునందు గౌరవం పెరుగుట, సంతాన ప్రాప్తి కలుగుట, కొత్త వారిచే పరిచయములు ఏర్పడుట, పాత బాకీలు వచ్చుట, తీయని పదార్థములు భుజించుట, విద్యార్థులు ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణ సాధించుటకై చదువులకు విదేశీ ప్రయాణములు చేయుట కలుగుతుంది. ఇంటి యందు అందరికీ మంచి ఆరోగ్యము, ఇంటి యందు పండుగ వాతావరణము కలుగుతాయి. ఉద్యోగ ప్రాప్తి, ప్రమోషన్లు లభించుట, నూతన వస్తువులు కొనుగుట, నూతన గృహ నిర్మాణము చేయుట కలుగుతుంది. ప్రయాణ లాభములు, మధ్యవర్తి పరిష్కారాలు, సిమెంటు, నూనె, ఇనుము వ్యాపారమందు విశేషమైన లాభములు కలుగుతాయి. వ్యవసాయమందు మంచి లాభములు, ఆహార ధాన్యమందు అభివృద్ధి, తాత్కాలిక ఉద్యోగులకు పరిమితం అగుట, వైద్య న్యాయ రంగములలో వృత్తికి మేలు చేయుట, కార్యాలయములో మీ స్థానము మీకు పదిలముగా ఉంటుంది. విలువైన స్థిరాస్తులు ఏర్పరచుకొనుట, గృహమునందు సౌకర్యములు ఏర్పరచుకొనుట, కుటుంబములో మరొకరి సంపాదన కూడా మొదలగుతుంది. ఎగుమతి దిగుమతి వ్యాపారులు చాలా లాభిస్తాయి. బ్యాంకు రుణాలు వచ్చుట, మధ్య మంచివారితో స్నేహము చేయుట కలుగుతుంది. మీ గుడ్విల్ పెరుగుతుంది. అందరినీ కలుపుకొని సమిష్టి ప్రయోజనాల కోసం మీరు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. మిత్రుల సహకారము లభిస్తుంది. మీ అవసరాలకు ధనము ఏదో రూపకంగా వస్తుంది. పెద్దల ఆరోగ్యం గురించి శ్రద్ధ వహించుట, కుటుంబముతో తీర్థయాత్రలు చేయుట, విదేశీ ప్రయాణము చేయుట కలుగుతుంది. విందు వినోద కార్యక్రమాలు చేయుట, ఇతరులకు సహాయము చేయుట, సందర్భానికి తగిన నిర్ణయాలు తీసుకొని ఆపదలు రాకుండా జాగ్రత్త పడతారు. శ్రమకు మించి మంచి ఫలితము ఉండుతుంది. ఇంతకు మించి నిలిచిన పనులు మళ్లీ ప్రారంభమగుట, అన్నదమ్ములతో అక్కా చెల్లెళ్లతో కూడియుండుట, దాన ధర్మములు చేయుట, చేతి వృత్తులందు చురుకుదనము, మీకు అప్పగించిన పనులందు సక్రమంగా నెరవేరుచ అని కలుగుతాయి. మీ ఆనందాలకు అవధులు లేకుండా పోతాయి. ఉపయుక్తమైన ప్రయాణములు ఫలవంతముగా సాగుతాయి. శక్తికి మించిన పనులు చేసి ఆనందము పొందుతారు. ఇక మీరు ఇంకా మొదలగు శుభ ఫలితాములు కూడా పొందుతారు ఈ సంవత్సరము.
కూలంకుషంగా వృషభ రాశి వారికి వారి ఫలితాలు తెలుసుకుంటే ఇరవై ఎనిమిదో డేటు, మూడు రోజుల కిందట ఇరవై ఎనిమిదో డేట్ నుండి వారికి శని బలంగా ఉన్నాడు. పదకొండవ స్థానంలో సంచరించడం వలన రెండున్నర సంవత్సరాలు శని వారికి అధికంగా శుభాలను ఇచ్చేటువంటి వాడు అవుతున్నాడు. మే పదిహేను పదిహేనో తారీఖు ఐదవ నెల నుంచి వీరికి గురుబలం కూడా ధనస్థానంలో ప్రారంభమవుతుంది. కాబట్టి ఈ సంవత్సరాంతం కూడా వీరు నూతన గృహాది నిర్మాతలు లేదంటే వ్యాపారాలు, ఇంట్లో శుభకార్యాలు చేసుకోవడానికి అధికంగా శుభకరమైన సమయం అని చెప్పుకోవచ్చు. తదుపరి మిథున రాశి వారు. మిథున రాశిలో మృగశిర నక్షత్రము మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర నక్షత్రము పూర్తిగా, తర్వాత పునర్వసు నక్షత్రంలో మూడు పాదాలు కలిసి మిథున రాశి వారు అవుతారు. వారు కాంతయ్య, కిష్టయ్య, కుమార్, ఘంటా ఘంటసాల, జ్ఞానేశ్వర్, ఛత్రపతి, కేదారేశ్వర్, కోటేశ్వర్, హరీష్ వీరందరూ కూడా మిథున రాశికి చెందినవారు. మిథున రాశి వారి ఫలితాలను చూసుకుంటే ఈ రాశి వారికి పదవింట శని, జన్మరాశి అందు గురువు. ఏ పని చేసినా కూడా నెరవేరుట, అంచనాకు మించిన ఆదాయం ఉండును, నూతన వ్యాపారములు ప్రారంభించుట, చేయి వ్యాపారమందు మంచి లాభము, గృహమందు వివాహాది శుభకార్యములు చేయుట, వస్తువులు, భూమి, బంగారు ఆభరణాలు, వాహనములు కొనుగోలు చేయుట, సిమెంటు, ఇనుము రంగాల వారికి విశేషించి లాభములు, విందు భోజనములు, గౌరవములు కలుగుట, వచ్చే సొమ్ము శీఘ్రముగా వచ్చుట, మెడిసిన్ విద్యార్థులకు మంచి ర్యాంకులు వచ్చుట, పై చదువులకు విదేశాలకు వెళ్ళుట, ఇంటి యందు అందరికీ ఆరోగ్యము, మనస్సునందు సంతోషము, అన్న తమ్ములతో అక్క చెల్లెలతో కూడి ఉండుట, బంధుమిత్రుల కలయిక, ఇంటి యందు పండగ వాతావరణంలా ఉండును, ధనధాన్య లాభములు, దాన ధర్మములు చేయుట, ఉద్యోగస్తులకు మంచి ఉద్యోగం ప్రాప్తించేటువంటి అవకాశము, స్థానచలనం కూడా కలిగేటువంటి అవకాశం ఉంది. సహాయ సంపత్తులు వచ్చుట, ఉద్యోగపరంగా కష్టపడినందుకు ప్రతిఫలము దక్కుతుంది. పాత సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. వీరికంటూ ఒక సానుభూతి వర్గం ఏర్పడుతుంది. రైతులకు పంటలు ఆశించినంగా ఉండును. మీ మంచితనం చూసి చాలా మంది మిమ్మల్ని ఆశ్రయిస్తారు. సకాలంలో సందర్భానికి తగిన నిర్ణయాలు తీసుకొని విజయం సాధిస్తారు. మంచి వారితో స్నేహము ఉంటుంది. కొత్త పెట్టుబడులు పెడతారు. పాత బాకీలు వసూలు చేస్తారు. కుటుంబంతో తీర్థయాత్రలు, విదేశీ ప్రయాణాలు ఉండును. ఉన్నంతలో విలాసవంతమైన జీవితం గడుపుతారు. కుటుంబ బాధ్యతలు మీ మీద పడతాయి. ఉపయుక్తమైన ప్రయాణాలు చేసి ఆనందము పొందుతారు. జన్మస్థానంలో గురువు వల్ల విద్యార్థులకు ఆశించినంత ర్యాంకు రాకపోయినను ఉత్తీర్ణత మాత్రం పొందుతారు. కోపం ఎక్కువ, వినోద కార్యములకు ధనము ఎక్కువ ఖర్చు చేయుట, కొంచెం ఓర్పుగా ఉండేటువంటి విషయం తెలుసుకోవాలి. ఎక్కువ ప్రయాణాలు చేయుట, మీకు సహాయం చేస్తా అన్న వ్యక్తులు దూరం అయిపోదురు. ఏదో ఒక రకమైన టెన్షన్ ఉండును. ఉద్యోగస్తులకు మానసిక బాధలు ఉండును. అసందర్భ ప్రేలాపనలు చేయుతారు. వీరు రామరక్ష స్తోత్రం చేయటం మంచిది. పూర్తిగా చూసుకున్నట్టయితే మిథున రాశి వారికి గురువు పదిహేనో తారీఖు ఐదో నెల నుండి జన్మరాశిలో సంచారం చేస్తాడు. కావున దేహపీడ, శరీరం అస్వస్థత, కొంత సోమరితనము ఇవన్నీ ఉండేటువంటి అవకాశం ఉంది. వీరు గురువుకు కొంత పరిహారం చేసుకోవాలి. గురువారం నాడు దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం కానీ శనగలు కానీ దానం చేయడం వల్ల మిథున రాశి వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. తదుపరి కర్కాటక రాశి వారి ఫలితం విందాం.
ఓం. కర్కాటక రాశి వారి ఫలితాలు. పునర్వసు నక్షత్రము నాలుగవ పాదము, పుష్యమి నక్షత్రంలో నాలుగు పాదములు, ఆశ్లేష నక్షత్రము నాలుగు పాదములు. హి, హు, హే, హో, ఢ, డి, do, day, ఢో అనేటువంటి అక్షరములు జన్మనామములు గాని వ్యవహారిక నామములు గాని ఉన్నటువంటి వారు కర్కాటక రాశి కిందకి వస్తారు. హి అంటే హిమవంతుడు, హిమశ్రీ, హూమయ్య, హూమయ్య, హూమమ్మ, హేమమ్మ, హేమలత, హేమాద్రి, హోమైశ్వర్, హోమమ్మ, ఢాకయ్య, ఢాకమ్మ, డిక్కయ్య, డిక్కమ్మ, ఢుక్కయ్య, ఢూకమ్మ, డేగయ్య, డేగయ్య, డోలయ్య, డోలుకమ్మ. ఈ విధముగా జన్మనామములు పేర్లు కలిసినటువంటి వారు కర్కాటక రాశి కిందకి వస్తారు. ఈ కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరము ఆదాయము ఎనిమిది, వ్యయము రెండు వాళ్ళు ఉన్నది. రాజపూజ్యము ఏడు, రాజావమానము మూడు ఉన్నది. ఈ కర్కాటక రాశి వారికి ఈ సంవత్సర ఫలితాంశములు. ఈ రాశి వారికి దశమ స్థానమునందు శని సంచారం ఉండడం వల్ల అన్ని రంగాల వారికి మంచి కలుగుతూ ఉండేను. శుభకార్యాలకు ప్రయత్నాలు సాగిస్తారు, అవి విజయము పొందుతాయి. ఇంటి అందు వివాహాది శుభకార్యములు చేయుట, బంధుమిత్రుల కలయిక, శుభకార్యముల వల్ల అధిక ధనము ఖర్చు అగుట, బంధుత్వాలు బలపడతాయి. వ్యవహారాలలో తీరిక ఉండదు. మీ పిల్లలకు ఉద్యోగ అవకాశం లభిస్తుంది. చేయు పనులు హడావిడిగా కొనసాగుతాయి. కొత్త వ్యాపారం ముందు అభివృద్ధి ఉండును. వాహన యోగము, వస్త్రప్రాప్తి, విద్యార్థులకు ఆశించిన ర్యాంకు రాకపోవుట, క్రయ విక్రయమందు లాభములు, లాటరీ లాభములు, ఖరీదైన వస్తువులు కొనుట, రైతులకు పంటలు అధికముగా పండుట, లాయర్లకు డాక్టర్లకు మంచి అనుకూలమైనటువంటి విధముగా ఉండుట, కొన్ని స్థిరాస్తులు ఏర్పరచుకుందరు. ఉద్యోగములో మార్పు సహజమందు, సమాజమందు గౌరవము కీర్తి పెరుగును. సహోదరి సహోదర వర్గానికి చెందిన బాధ్యతలు మీ మీద పడే అవకాశాలు ఉన్నవి. శ్రమకు తగ్గ ఫలితము ఉండును. కుటుంబంలో మరి అందరికీ సంపాదన మొదలవుతుంది. రాజకీయమందు కోర్టుల యందు జయము కలుగును. ఉన్నంతలో విలాసవంతమైన జీవితం గడుపుదురు.
అందరినీ కలుపుకొని సమిష్టి ప్రయోజనాల కోసం మీరు చేసే ప్రయత్నాలన్నీ ఫలిస్తాయి. మిత్రుల సహకారం లభిస్తుంది. వ్యవసాయదారులకు శ్రమకు తగ్గ ఫలితముండును. మనస్సునందు సంతోషము, భార్యాపుత్రులతో కలిసి తీర్థయాత్రలు, విదేశీ ప్రయాణం చేయుదురు. దాన ధర్మములు చేయుట, బ్యాంకు రుణాలు వచ్చుట, అనుకున్న పనులు విజయవంతమగుట, మాతాపితృభక్తి, దేవతా పూజలు చేసుకునుట అన్ని విధాల అనుకూలదాయకంగా గురువు వలన ఉండును. మీ సంకల్పములన్నీ సిద్ధిస్తాయి. చేయు పనులు మంచి ఓర్పుతో చేస్తారు. కొంత పనులు చేయుట యందు ఆసక్తి, ఇంటి పనుల యందు శ్రద్ధ వహిస్తారు. ద్వాదశి ఇంట గురు సంచారం వల్ల విద్య యందు కొద్దిగా ఆటంకములు జూన్ తర్వాత ఉండును. లేని వారితో జాగ్రత్త, పరిచయం లేని వారితోటి కాస్త జాగ్రత్తగా ఉండవలేను. ఎక్కువ ప్రయాణాలు చేయుట, ఎదుటి వారిని తక్కువ అంచనా వేయవద్దు. చేయు పనుల యందు ఏదో ఒక రకమైనటువంటి టెన్షన్ పడుట, మితిమీరిన ఆత్మవిశ్వాసం వల్ల నష్టపోయే అవకాశం ఉంది. ఓవర్ కాన్ఫిడెన్స్ ను విడిచిపెట్టి చాలా పరిశీలించి పనులు చేయవలసిందిగా కోరుచున్నాము. అకారణమైన కలహములు, తెలియక చేయు పనుల యందు అపనిందలు పొందుట ఉండే అవకాశాలున్నవి. ధనము ఏదో ఒక రకమైన ఖర్చు అగును. చిల్లర తగాదాలు ఏర్పడుట, మీరు నమ్మిన వారు దూరమగుట, ఓపిక బాగా అవసరం ఉన్నది. ఈ సంవత్సరము మీరు ప్రతినిత్యం గురుస్తోత్రం చేస్తూ అనుకూల ఫలితాలు పొందవలసిందిగా కోరుచున్నాం.
కూలంకుషంగా కర్కాటక రాశి వారికి ఇరవై ఎనిమిది మూడు రెండు వేల ఇరవై ఐదు వరకు వారికి రెండున్నర సంవత్సరాల నుండి అష్టమాశని ఉండే, అది ఇప్పుడు నివృత్తి అయింది. అష్టమాశని తదుపరి వీరికి గురు సంచారం ఎలా ఉందంటే పదిహేను ఐదు రెండు వేల ఇరవై ఐదు నుండి గురువు పన్నెండు ఇంట సంచారం చేస్తాడు. ఈ పన్నెండు ఐదు రెండు వేల ఇరవై ఐదు నుండి వచ్చే సంవత్సరం ఐదో నెల వరకు కూడా ఖర్చులో ఉంటాడు. కాబట్టి ఎవరినైనా నమ్మేటువంటి విషయాలలో కానీ, షూరిటీ విషయాలలో కానీ, అధికంగా పెట్టుబడులు పెట్టే విషయాల్లో కానీ పెట్టరాదు అని ఉంది. కాబట్టి డబ్బు విషయంలో జాగ్రత్తగా కర్కాటక రాశి వారు ఉండాలి. తదుపరి సింహరాశి వారి ఫలితాలు.
సింహరాశి.
ఐదు పాళ్ళు ఉన్నది. రాజపూజ్యము రెండు, రాజ అవమానము రెండు ఉన్నది. సరి సమానమైనటువంటి ఇద్దరు పూజిస్తే ఇద్దరు అవమానిస్తారు, సరి సమానముగా ఉన్నది. ఈ సంవత్సరము తులారాశి వారికి ఆరవ ఇంట గురువు, ఈ రాశి వారికి ఆరవ ఇంట గురువు, తొమ్మిదో ఇంట తులా వృశ్చిక ధనస్సు మకర కుంభమీనం. ఆరవ ఇంట శనేశ్వరుడు అద్భుతమైన ఫలితాలు ఇచ్చే విధంగా ఉన్నాడు. గురువు తొమ్మిదో ఇంట్ల భాగ్యస్థానంలో సంచారం వల్ల అంత శుభకరముగా శుభయోగముగా ఉన్నది. తలచిన కార్యములన్నీ నెరవేరును. మనస్సునందు సంతోషము, ఇంటి యందు వివాహాది శుభకార్యములు చేయుట, బంధుమిత్రుల కలయిక, అన్నదమ్ములతో కూడి ఉండుట, ఇంటి యందు పండగ వాతావరణము ఉండును. సంఘమునందు గౌరవము, కీర్తి ప్రతిష్టలు, సంతాన ప్రాప్తి, కొత్త వారిచే పరిచయము, రావలసిన ధనము అందుతుంది.
పెద్ద మొత్తము ధన సహాయము తగదు. పిల్లల చదువులపై శ్రద్ధ వహించవలయను. ప్రత్యేక శ్రద్ధ వహిస్తారు కూడా. అనుకున్న పనులు హడావిడిగా సాగుతాయి. అయిన వారితో సంప్రదింపులు జరుపుతారు. వివాదాలు పరిష్కారమవుతాయి. ప్రభుత్వ కార్యాలయాలలో పనులు సానుకూలమవుతూ ఉంటాయి. సమర్థతకు తగ్గ గుర్తింపు లభిస్తుంది. అన్ని వ్యాపారముల యందు మంచి లాభములు ఆర్జిస్తారు. విద్యార్థులకు అంచనాకు మించిన ర్యాంకులు, మంచి పర్సంటేజ్ వచ్చే అవకాశం ఉన్నది. మంచి ఉద్యోగములు, ప్రమోషన్లు లభించుట, మీ మంచితనం చూసి చాలామంది మిమ్మల్ని ఆశ్రయించి ఆనందమునకు అవధులు ఉండవు. ఉపయుక్తమైనటువంటి ప్రయాణములు ఫలవంతముగా సాగుతాయి. ప్రయత్నపూర్వకముగా చేసిన పనులు నెరవేరుటచే మనస్సునందు అమిత సంతోషము మిమ్ములను నమ్మిన వారికి న్యాయం చేస్తారు. శత్రువులు మిత్రులుగా మారిపోతారు. పాత సమస్యలన్నీ సమసిపోతాయి. విందు వినోదములు సంతృప్తినిస్తాయి. ఉద్యోగపరంగా కష్టపడినందుకు ప్రతిఫలము దక్కుతుంది. ఇతరులకు సహాయం చేయుట, లాయర్లకు డాక్టర్లకు మంచి పేరు ప్రతిష్టలు పెరుగును. రైతులకు పంట దిగుబడి, పంట లాభములు అధికంగా ఉండును. ఖర్చులు అదుపులో ఉండవు. రాబడి మీద దృష్టి సారిస్తారు. చేయు వృత్తులయందు చురుకుతనము, స్నేహితులతో కూడిండుట, తల్లిదండ్రుల సేవ చేయుట, పెద్దల యందు గౌరవము, కుటుంబముతో తీర్థయాత్రలు చేయుట కలుగును. మంచి ఆరోగ్యము, మనస్సునందు సంతోషము, పనులయందు ఒత్తిడి, చికాకులు ఉండేటువంటి అవకాశం లేదు. ఆర్భాటాలకు విపరీతంగా ఖర్చులు తగ్గించుకుంటే మంచిది. మీకు అప్పగించినటువంటి పనులు నెరవేర్చుట, మిత్రుల సహకారం లభించుట, మీ అవసరాలకు ధనము ఏదో రూపకంగా లభిస్తుంది. మీ గుడ్విల్ మరింతగా పెరుగుతోంది. దాన ధర్మములు చేయుట యందు ఆసక్తి ఉండండి. ఈ విధంగా మీకంటూ సానుభూతి వర్గము ఏర్పడుతుంది. ఈ సంవత్సరం అంతా తులారాశి వారికి ఆరవ ఇంట్ల శని శుభస్థానంలో, తొమ్మిదవ ఇంట్ల గురువు భాగ్యస్థానంలో సంచారం ఉండడం చేత గడిచిన రెండు సంవత్సరాల కన్నా ఈ సంవత్సరం విశేషమైన రాజయోగం శుభ ఫలితాలను ఇస్తుందనడంలో సందేహం లేదు. శుభం.
బాలయ్య, భిక్షపతి, భూమయ్య, ధర్మయ్య, భాస్కర్, ఢాకయ్య, బెల్లాజీ వీరందరూ కూడా ధనుసు రాశి. ఈ సంవత్సరం వీరి ఆదాయం ఐదు, ఖర్చు కూడా ఐదు. ఒకరు పూజిస్తే ఐదుగురు అవమానించేటువంటి అవకాశం ఉంది. ఈ రాశి వారికి ఈ సంవత్సరము గురువు, శని, రాహులు బలంగా ఉండుటచే రాజయోగం అనుభవిస్తారు. జీవనంలో పట్టింది బంగారం ఉన్నట్టే ఉండును. సాంఘికంగా, రాజకీయంగా ఉన్నత స్థితిలో ఉంటారు. గృహంలో మార్పులు, నూతన గృహ నిర్మాణము లేదా ఇండ్ల స్థలము కొనుగోలు చేస్తారు. నూతన వాహన ప్రాప్తి, మీలో గల ప్రతిభకు చక్కని గుర్తింపు లభించును. అనేక సేవా కార్యక్రమాలందు పాలు పంచుకుంటారు. వీరి స్వశక్తితో పాటు గ్రహ బలము, దైవ బలము తోడగుడచే జీవితము ఆనందంగా, ఉల్లాసంగా ముందుకు సాగును. దూర ప్రయాణాలు చేయుదురు. బంధుమిత్రులతో కలిసి తీర్థయాత్రలు చేస్తారు. దీర్ఘకాల వ్యాధులు ఉన్నవారికి ఈ సంవత్సరం కొంత ఉపశమనం కలుగుతుంది.
నూతన కార్యములను శ్రీకారం చుడతారు. సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఏ వృత్తితో జీవించే వారికైనా ఈ సంవత్సరము లాభ ఆదాయం ఉండును. చక్కటి కుటుంబ వాతావరణం కలిగి ఉంటారు. మనోధైర్యంతో ప్రతి విషయంలోనూ పైచేయి సాధిస్తారు. ఎంతటి వారినైనా మీ చాతుర్యంతో వశపరుచుకొని కార్యములు నిర్వర్తించుకుంటారు. విలువైన వస్తువులు కొంటారు. ఏ పని తలపెట్టినను ఏ విధమైన ఆటంకములు కలగకుండా పూర్తగును. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం చాలా యోగదాయమైన సంవత్సరము. అనేక పనులలో విజయం సాధిస్తారు. మిమ్మల్ని చూడగానే అందరికీ గౌరవభావం ఏర్పడును. దూర ప్రాంత ప్రయాణాలు, తీర్థయాత్రలు, పుణ్య నదీ స్నానములు చేయుదురు. ఉద్యోగస్తులకి ప్రమోషన్తో కూడా కూడిన బదిలీ జరుగును. మొత్తం మీద ఈ రాశి వారికి మంచి యోగదాయకమైన సంవత్సరము. మేధస్సుకు తోడు గ్రహబలము, దైవబలం కూడా తోడగును. ధనుసు వారికి చాలా సంపూర్ణంగా ఉంది. తదుపరి మకర రాశి వారి ఫలితాన్ని తెలుసుకుందాం.